నీవే నాకు చాలు నిస్తూ అని ప్రభునామాన్ని మహిమపరుస్తూ ప్రతి ఒక్కరూ ఈ పాట పాడదాం అందరూ కూడా కళ్ళు మూసుకోండి మీ చేతులు జోడించండి ప్రతి ఒక్కరు కూడా దేవుని నామాన్ని మహిమపరుచుదాం థ్యాంక్ యూ జీ

ఒంటి నిండా బంగారం ఉన్నా మన బంగారం మనం రక్షించలేదు ఈ సంగతి మనకు అందరికీ అర్థమైంది గడిచిన దినాల్లో బంగారం ప్రజలను కాపాడలేకపోయింది మనం రక్షించింది ఏసయ్య మాత్రమే నీవే నా బంగారమయ్యా అని పాడదాం ఒంటి నిండా బంగారమున్నను అది నేపు సాతి గలగా అవునయ్యా కోట్లు కోట్లుగా ధనమున్నా ఆ ధనం మనల్ని రక్షించలేదని మనకు అర్థమైంది యేసు అక్కడే మనల్ని రక్షించేవాడు ఆయన మనతో ఉంటే చాలు మనకు రక్షణ నా ధనమంతా నీవేనైనా అని హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం

సమాధానమంతా నీవే సయ్యా నీవే నాకు సాధును యేసు నీవే నాకు సాధును యే ఆరోగ్యవంతుణ్ణి ఆరోగ్యవంతురాల్ని అని అనుకుంటున్నావేమో నీకున్న కొండంత బలం నేను రక్షించలేదు మన బలము ఆయనే అని హృదయపూర్వకంగా ఒప్పుకోవాలి నా బలమంతా నీవే నీవేసా అని పాడదాం ఆరాధన చేద్దాం బలమున్ను అది నీకు సాటి రాగలగా నీవే నీ అనబడిన వారు నీకు దూరం అయిపోయారా నీవు ప్రేమించిన వారు నువ్వు పోగొట్టుకున్నావా లేదా నువ్వు ప్రేమించిన వారు నిన్ను మోసం చేశారా నిజమే మనల్ని ప్రేమించిన వారి లోకంలో ఎవ్వరూ శాశ్వతం కాదు నిజమైన ప్రేమమూర్తి ఒక్కడే ఆయన నారాధన చేద్దాం థ్యాంక్ యూ లాట్ ప్రేమించేవారు ఎందరు ఉన్నను వారు నీకు సాధించగల యేసయ్యా అవును తండ్రి ప్రేమయాసేమయా నీవే నాకు చాలుసుకు చాలు ఏ

ఆమెన్ నీవే నాకు సాలును యేసు నీవే నాకు సాలును నీవే నాకు అందరూ పాడండి ఆయన మాత్రమే చాలిన దేవుడు నిజముగా అవును ఆయన ఉంటే నిజమైన ఆశీర్వాదాలు నిజమైన సంతోషం నిన్ను తప్ప మరి దేనిని నేను ఆశ్రయించట్లేదు నాయనా నీవే నాకు చాలిన దేవుడు నీవు మాత్రమే నాకు చాలయ్యాడండి హృదయపూర్వకంగా ఆరాధన చేయండి హృదయాంతరంగాలు నొప్పుకోండి ఆయన మాత్రమే నాకు చాలిన దేవుడు స్తోత్రమయ్యా దేవా నీవు నమ్మదగిన వాడువయ్యా నీవుంటే మాకు అదే చాలు ఆకాశం అందు నీవు ఉండగా ఈ లోకంలో ఉన్నది ఏది మాకు అక్కర్లదు స్వామి